Hello friends, good evening. Morning నుంచి ఏమైపోయాను అనుకున్నారా? ఏం చేస్తామండి, సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అన్నట్టు నా కష్టాలు నాకు అయిపోయినాయి. చూడండి, ఈ బ్లౌజ్ అయితే కుట్టానండి. ఇది మన కస్టమర్, మంచి కస్టమర్ అనమాట. ఎలా బ్లౌజ్ కుట్టినా అంటే ఎలాగంటే, ఇంకో చూడండి, చాలా రోజులైంది కదా మీకు ఫేస్ చూపించి ఒకసారి చూపిస్తాను. ఎందుకు చూపిస్తున్నానంటే డార్క్ సర్కిల్స్ కోసం కొన్ని టిప్స్ వాడుతున్నానండి. ఆ టిప్స్ వల్ల నాకు చాలా మటుకు తగ్గాయి. బయట నుంచి ఎవరైనా బాగా తగ్గాయి అని కాంప్లిమెంట్ ఇస్తే మీకు మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అప్పుడు వరకు సైలెంట్గా ఉన్నా. అప్పుడే వన్ మంత్ నుంచి ఫేస్కి అప్లై చేస్తున్నాను. ఫేస్ కూడా కొంచెం షై అయింది, పై పైన ఉన్న కొంచెం మచ్చలు కూడా పోయినాయి. కళ్ళ దగ్గర బాగా బ్లాక్గా ఉండే అనమాట. ఎందుకంటే మా వారు కొంచెం లేట్ నైట్ వస్తారు కదా, లేవటాలు, అదేవిధంగా ఇంకా పడుకునేసరికి పన్నెండు అవ్వటము, ఇంకా ఈ ఫోన్ చూసుకుంటాము, వాటి వల్ల కొంచెం బాగా సర్కిల్స్ అనేవి ఎక్కువైనాయి అన్నమాట. జస్ట్ లైట్గా తగ్గుదల స్టార్ట్ అయినాయి. బాగుంది ఫేస్ కూడా, నాకు అనిపిస్తుంది అనమాట కొంచెం బాగుంది అన్నట్టు. ఎవరైనా చెప్తే బయట నుంచి మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఈ కస్టమర్ గురించి చెప్పాను కదా, డిజైన్ పెట్టమన్నారండి. ఏ డిజైన్ పెట్టినా ఏమన్నారనమాట, ఇలా పెట్టేవేంటి కుమారి, అలా పెట్టేవేంటి, నాకు ఇది నచ్చదు అన్నట్టు ఏది ఉండదు. అయితే మన వాళ్ళకి ఒక మంచి మంచి వీడియో కావాలి కదా, ఆ వీడియో కోసం అయితే ఈ డిజైన్ సెలెక్ట్ చేశానండి. నిన్న నైట్ కట్ చేశాను, ఈరోజు కుట్టానమాట. అయితే ఎందుకు మార్నింగ్ పోస్ట్ చేయలేదంటే ఇది అర్జెంట్ బ్లౌజ్ అండి. ఇది నాకు ఆఫ్టర్నూన్ కల్లా ఇవ్వక్క ప్లీజ్ అక్క అన్నారు. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. అయితే ఒక సిస్టర్ ఎప్పటి నుంచో ప్రిన్సెస్ కట్ అడుగుతుంది, ఎలాగో వచ్చింది కదా ఎందుకు వదులుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను. యాక్చువల్గా అయితే అర్జెంట్ ప్రిఫర్ చేయట్లేదు కానీ తన కోసం తీసుకున్నానండి. ఒక వీడియో అయితే షూట్ అయిపోయింది, స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. ఇది మార్నింగ్ ఫైవ్కే లేచానండి. ఎందుకు లేచానో చెప్తాను. సో సాంబార్ కోసం అయితే రెడీ చేశాను. దోశల పిండి ఇంకా ఉంది, ఒక నాలుగు దోశలు అవుతాయి. దానికోసం అయితే చట్నీ చేసి పెడుతున్నానండి. తర్వాత చపాతీ పిండి, ఇంకో ఇడ్లీ దో దోశల పిండి అంత కొంచెం ఉంది. సో ఇవన్నీ కట్ చేసేసుకుని రెడీగా ఉంచాను సాంబార్ కోసం, అదేవిధంగా చట్నీ కోసం. ఇప్పుడు ఏంటంటే మా వాడు జయదేవ్ ఉన్నాడు కదా, ఈరోజు జూకి తీసుకెళ్తున్నారన్నమాట. నిన్న నుంచి ఒకటే గోలండి ఇంట్లో, అన్న జూకి వెళ్తున్నాడు నేను కూడా వెళ్తాను, అన్న జూకి వెళ్తున్నాడు నేను కూడా వెళ్తాను, ఒక్కటే శోకాలన్నమాట ఇంట్లో. ఏదో నచ్చ చెప్తున్నాం, మనం సండే వెళ్దాము, ఇప్పుడు అన్న వెళ్ళినా కూడా ఏమి ఉండవు అక్కడ అని. మా చిన్నోడికి తర్వాత ఉంటుందంట, ఇప్పుడైతే జయదేవ్కి ఉన్నది పెద్దోడికి. అది అయిపోయింది. రాత్రంతా ఒకటే పెంటగోల. మళ్ళీ మార్నింగ్ లేవగానే మళ్ళీ గోల, అన్న వెళ్ళిపోతున్నాడు, అన్న వెళ్ళిపోతున్నాడు, అన్న వెళ్ళిపోతున్నాడు. అయితే సార్ అంట చపాతీలు మాత్రమే తెచ్చుకోమన్నారంటండి, రైస్ ఏం తీసుకురావద్దన్నారంట. స్నాక్స్ కింద కవర్లు ఏమి లేకుండా బాక్సులు, ఓన్లీ స్టీల్ బాక్సులు, అదేవిధంగా స్టీలు బాటిలు, రైస్ ఏం వద్దన్నారు. నువ్వు చపాతీ చేస్తేనే నేను తీసుకెళ్తాను, లేకపోతే అలాగే వెళ్ళిపోతానని బ్లాక్మెయిల్ నన్ను. మళ్ళీ మార్నింగ్ లేచి ఫైవ్ ఓ క్లాక్ లేవాల్సి వచ్చిందండి. ఫైవ్కి లేచి చపాతీ పిండి కలిపి పక్కన పెట్టాను. మళ్ళీ వీడికి ఇస్తే వాడు ఏడుస్తాడు కదా, చపాతీ కావాలంటే దాంట్లోకి ఇది జాము జామ్ పెట్టి తీసుకురమ్మన్నారు. కర్రీలు అయితే నేను తినటానికి రాదు, నాకు జామ్ పెట్టివి అన్నాడు. అంతే, ఇంకా మార్నింగ్ లేవగానే వీళ్ళకి టిఫిన్లు, మళ్ళీ జాము తె తెప్పించాను బయట నుంచి. సెవెన్ అయితే కానీ షాపులు తీయరండి. సెవెన్ ఓ క్లాక్ జామ్ తెప్పించి చపాతీలు చేసి, ఇప్పుడు దోశలు ఉన్నాయి కదా, ఆ దోశల పిండి ఇంకా ఉంటే బాగోదు. ఇప్పటికే మూడో రోజు, ఫస్ట్ రోజు దోశలు వేసాను, రెండో రోజు పునుకులు లాగా వేసి మళ్ళీ అట్లు వేసాను కదా, మూడో రోజు కూడా ఎక్కువ ఏమవ్వవు, ఒక నాలుగైదు దోశలే అవుతాయి, ఇంకెక్కువ ఏమవ్వలేండి. మళ్ళీ పిండిలో మైదా పిండి కలిపి దాన్ని బోండాలు వేద్దామంటే టైం లేదు ఇంకా. సో అలా అని చెప్పేసి నేను ఇంకా దోశలు వేద్దామని చెప్పేసి పక్కన పెట్టేశాను. చపాతీలు ఒక ఐదు ఆరు దాకా అయినాయండి. సో దాంట్లోకి అయితే వాళ్ళకి జామ్ అయిపోతుంది, మాకు మాత్రం చట్నీ కావాలి కదా, చట్నీ చేసి పెట్టాను. సాంబార్ చేస్తున్నానండి. సాంబార్ కోసం పప్పుని ఇలా నానబెట్టేసాను ఒక అరగంట ముందే. దాంట్లో ఒక పచ్చిమిరపకాయ, పసుపు వేసి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు, నేనేం వేయలేదు ఆయిల్. సో ఒక మూడు విజిల్స్ వేయించేస్తాను. ఈ సైడ్కి అయితే జీలకర్ర వేసి నూనెలో పల్లీలు పచ్చిమిరపకాయలు ఫ్రై చేస్తున్నాను దోసకాయ పచ్చడి కోసము. కొంచెం కారం తగిలిస్తున్నానండి, లేకపోతే బాగా తినేస్తున్నాడు అనమాట చట్నీ అనేది. కారం అలవాటు అవ్వట్లేదు, కారం ఎక్కువ వేసినందుకు తినటం మానేశాడు. బాగా తినేవాడు దోసకాయ పచ్చడి అంటే ఇప్పుడు కారం వేసావని కారం ఎక్కువ వేసేసావు, నేను తిన్ను నాకు వద్దని పక్కన పెట్టాడు. కారం అలవాటు అవుతుందని ఒకవైపు నుంచి ఆలోచిస్తుంటే ఎక్కువ తినట్లేదు అనమాట. అలా ఉంటుంది మా పరిస్థితి. ఇంకో దోసకాయ ముక్కలు అయితే ఒకటే దోసకాయ సగం కట్ చేసి వేసాను, మిగతా సగం సాంబార్లో వేస్తున్నాను. సాంబార్ కూడా ఇష్టంగా తింటారండి. కారం వేయకూడదు, ఏదైనా తింటారు కానీ కారం టచ్ అయిందంటే పారిపోతారు, ఇంకా దాన్ని ముట్టుకోరు. మన పెద్దవాళ్ళు ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నువ్వు నువ్వేమో అలవాటు చేయించట్లేదు, కారం అనేది పిల్లలకు అలవాటు అవ్వాలి అంటారు. వీళ్ళని చూస్తేనేమో కారం ఎక్కువ వేస్తే తినరు, కారం తక్కువ వస్తే తింటారు. వాళ్ళు తి తినడానికి కారం తక్కువ వేయాలా, లేకపోతే కారం అలవాటు అవ్వడానికి ఎంతో కొంత తింటే తింటారని వదిలేయాలో అర్థం కావట్లేదు. సో దీంట్లోకి కొత్తిమీర పుదీనా మస్ట్ అండి, అది లేకపోతే బాగోదు టేస్ట్ అనేది. ఒక టమాటా రెండు టమాటాలు వేసుకోవాలి. నేనైతే టమాటా వేసేసాను, టమాటా కాదు ఇది ఇప్పుడు వేసాను, అందుకనే లేట్ అయిపోయిందండి. మార్నింగ్ అంతా గోల గోల కింద ఉంది ఇంట్లో. వాడేమో రెడీ అవుతున్నాడు, వీడు ఏడుస్తున్నాడు. ఇంకా నాకైతే పొద్దునే లేచాను కదా, నాకు అర్జెంట్ బ్లౌజ్ ఉంది కదా, గ్రీన్ కలర్ బ్లౌజ్ కుట్టేశాను. అప్పుడే కట్ చేసి కుట్టేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసి దీపం వెలిగించి, ఈరోజు వచ్చేసి రథసప్తమి కదా, మామూలుగానే పూజ చేశానండి, కుదరలేదు కొంచెం గ్రాండ్గా చేద్దామంటే. యాక్చువల్గా ఏంటంటే అర్జెంట్ బ్లౌజ్ ఒప్పుకోను, నాకు ఇంత ఫా నిన్న నైట్ తీసుకొచ్చింది, మార్నింగ్ మధ్యాహ్నం కల్లా కావాలక్క ప్లీజ్ అక్క అంది. యాక్చువల్గా నేను కుట్టను వెళ్ళిపోమంటే వెళ్ళిపోను మరీ మొండిగా ఉంటే. కానీ ఒక సిస్టర్ అడిగారు కదా ప్రిన్సెస్ కట్ చూపించండి అక్క నాకు అని, అయితే ఇంకా అన్ని రకాల ప్రిన్సెస్ కట్లు చూపించేద్దామని చెప్పేసి సరే మన వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. వీడియో షూట్ చేశాను, ఆల్రెడీ అయిపోయింది, ఎడిటింగ్ ఒకటే ఉంది.
ఈ మోడల్ బ్లౌజ్ కూడా అయిపోయింది, ఇంకొక బ్లాక్ కలర్ బ్లౌజ్ కూడా అయిపోయింది. ఈ మూడు కూడా మూడు రోజులు వచ్చేస్తాయి. కటింగ్ స్టిచ్చింగ్ ఒకే దాంట్లో పెడుతున్నాను కాబట్టి నేను ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నానండి. కొంచెం గ్యాప్ ఇస్తూ మాట్లాడుతూ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. బాగా మన వాళ్ళకి ఇష్టపడుతున్నారులే కటింగ్ స్టిచ్చింగ్ ఒకే దాంట్లో పెడుతుంటే. నేను అనుకునే దాన్ని స్టార్టింగ్లో అంతా ఒకే దాంట్లో పెడితే ఫార్టీ మినిట్స్ దాకా అయిపోతుంది, చిరాకు పడతారేమో వినడానికి అని. లేదు, బాగానే ఓపికతోనే వింటున్నారు. నాకు ఈ ఐడియా ఇచ్చింది మా హస్బెండ్ అండి. ఒకసారి ఒక సిస్టరు మెసేజ్ పెట్టారన్నమాట, ఈ మోడల్ బ్లౌజు స్టిచ్చింగ్ చూపించండి నాకు, కానీ అది ఎక్కడో ఉంది అంటే కటింగ్ ఒకసారి పోస్ట్ చేశాను, దాని తర్వాత వన్ వీక్ తర్వాత సెవెన్ ఎయిట్ డేస్ తర్వాత టెన్ డేస్ తర్వాత స్టిచ్చింగ్ కూడా పెట్టాను అనమాట. స్టిచ్చింగ్ పెట్టేసరికి అది వెతుకుతుంటే ఏంటి వెతుకుతున్నావు అంతసేపు అంటే స్టిచ్చింగ్ అడిగారు ఒకళ్ళు, అంటే నువ్వు ఎందుకు అంత సగం సగం పెడుతున్నావు, పెడితే మొత్తం పెట్టేయచ్చు కదా, చూసేవాళ్ళు చూస్తారు కదా అని. అప్పుడు నాకు అదే అనిపించింది, ప్రతిసారి కటింగ్ పెట్టడం, దాని కోసం మళ్ళీ స్టిచ్చింగ్ కోసం వెయిట్ చేయడం, వాళ్ళేమో కమెంట్ చేయడము, సో ఇవంతా ఎందుకులే కొద్దిగా ఓపిక చేసుకుని మొత్తం అంతా కుట్టేసి పెట్టేస్తే చూసేవాళ్ళు చూస్తారులే అన్నట్టు నేను కూడా మూడు రోజుల నుంచి అదే పెడుతున్నానండి. నిజంగా నిన్న నుంచి అయితే మా ఇంట్లో ఒక యుద్ధం జరిగినట్టే జరుగుతుంది ఇద్దరికీ కూడాని. ఇప్పుడు ఇప్పుడు కూడా జరిగిందండి. స్కూల్ నుంచి తీసుకొచ్చానా, యాక్చువల్గా అయితే నైన్ కల్లా స్టార్ట్ అయిపోయినాయి. మేము నైన్ థర్టీ వరకు అక్కడే ఉన్నాం, నైన్ ఓ క్లాక్ వరకు స్కూల్ దగ్గరే ఉన్నాం. పిల్లల్ని బస్సులు ఎక్కించే వరకు అక్కడే ఉండి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మిగతా పనులు చేసుకున్నాను. వీడియో ఫో పోస్ట్ చేద్దామంటే టైం వేస్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ బ్లౌజ్ ఇవ్వాలి కదా అని చెప్పేసి ఎడిట్ చేయలేదన్నమాట వ్లాగ్స్ సంబంధించింది. అయితే ఇంకోటి వచ్చేసి ఇప్పుడు నేను వెళ్ళి తీసుకురావడానికి వెళ్తే చిన్నోడిని ఇంకా రాలేదు పెద్ద బాబు, టైం పడుతుంది అన్నారు. మళ్ళీ ఇంటికి వెళ్ళి వీడికి అన్నం తినిపించేసి, అంటే ఏదో ఒకటి స్నాక్స్ తినిపించేసి మళ్ళీ వెళ్ళాను. వాడు తిన్నగా ఉండడు కదా జయదేవు, నేను ఇవి చూశాను అవి చూశాను, క్రొకడైల్ చూశాను, ఎలిఫెంట్ చూశాను అన్నాడు. ఇంకా మళ్ళీ ఏడుపు మొదలుపెట్టాడు. పది నిమిషాలు ఏడుస్తానే ఉన్నాడు. పైగా నేను సేమియా కూడా కాసానండి వీడి కోసమని, ఏడుస్తున్నాడు కదా, సేమియా అంటే చాలా ఇష్టం అనమాట. సో తింటాడు, సేమియా కూడా కాస్తే వాడు అది తినేసి మళ్ళీ ఏడుపు. మా అన్న వెళ్ళిపోయాడు, అన్న వెళ్ళిపోయాడు, అన్న వెళ్ళిపోయాడు, నన్ను తీసుకెళ్ళలేదు. వాడు సైలెంట్గా ఉండరా ఏం చెప్పకంటే వాడి ఉత్సాహం వాడిది. ఫ్రెండ్స్తో ఇలాగ వెళ్ళానమ్మా, స్నాక్స్ కింద ఐస్ క్రీము చాక్లెట్ ఇచ్చారంట, అది కూడా చెప్పేశాడు. మాకు స్నాక్స్ కింద ఇంకా ఆగట్లేదనమాట, ఆనందానికి అంతులు లేవు. పిల్లలతో వెళ్ళారు కదా, మన పేరెంట్స్తో వెళ్ళే కన్నా పిల్లలతో వెళ్తే బాగా ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా. నేను ఇవి చూశాను అవి చూశాను, లయన్ అంటే గట్టిగా అరిచిందంట, భయపడ్డారంట, నాకు ఐస్ క్రీమ్ ఇచ్చారు ఈవినింగ్. ఇంకా వీడు ఊరుకుంటాడా చిన్నోడు, నాకు కావాలి నాకు కావాలి. ఇప్పుడు వరకు ఇదే గోలండి. ఇంకా వీడిని తీసుకొచ్చిన తర్వాత స్నానం చేయించేసి ఇంకా ఒక పది నిమిషాలు అలాగ రెస్ట్ తీసుకోమని చెప్పి ఇంకా ట్యూషన్ పంపించేశాను గోల భరించలేక. ఇప్పుడు ఫ్రీ టైం అయింది, వీడియో ఎడిటింగ్ చేసి పోస్ట్ చేద్దామని చెప్పేసరికి కరెంట్ పోయింది. వైఫై ఉంటేనే అప్లోడ్ అవుతాయి, ఎందుకంటే మొబైల్ డేట్లో ఇన్ని వీడియోస్ అనేది ఇంపాసిబుల్ అనమాట. ఖచ్చితంగా వైఫై ఉండాల్సిందే. ఒక్క వీడియో అంటే పర్లేదు, నేను పెట్టింది ఒక్క వీడియో కదా, చాలా వీడియోస్ పెడతాను కాబట్టి వైఫై ఉండాలి.
సో ఇంకా వైఫై వచ్చేదాకా ఆగి ఇప్పుడు ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నానండి. మీ దగ్గరికి వచ్చేసరికి నేను గుడ్ ఈవినింగ్ చెప్పాను కదా, గుడ్ నైట్ అవుతుందేమో మరి చూడాలి. సో ఇప్పుడైతే సాంబార్ చేసేస్తున్నాను. సాంబార్ కోసం మామూలుగా అయితే అందరూ కుక్కర్లో ఒక విజిల్ వేయించేస్తారు కదా, అలా వేస్తుంటే చప్పగా ఉంటుందండి, అంతగా ఏం నచ్చట్లేదు నాకైతేని. కొద్దిగా ఇలాగా బాగా మగ్గబెట్టేసుకుని వాటర్ వేసుకుని రెండు నిమిషాలు ఉడకపెడతాను. ఆ తర్వాత దీంట్లోనే పప్పు, అంటే పక్కన విజిల్స్ వచ్చినాయి కదా, బాగా మెత్తగా కదిపేసి పప్పు వేసేసి మళ్ళీ దాంట్లోనే చింతపండు రసం వేసేసి సాంబార్ పౌడర్ వేసేస్తాను. అప్పుడు మనకి సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. రెండు పూట్లకు వచ్చేస్తుంది, ఈజీగా వస్తుంది. ఇంకా పైన వాళ్ళకి ఇచ్చినా కూడా ఇంకా ఉంటుంది. అందుకనే లేట్ అయిందండి. ఇదంతా మార్నింగ్ అంతా డిస్టర్బెన్స్ అనమాట. స్కూల్కి వెళ్ళాను నేను కూడా, మామూలుగా వెళ్ళట్లేదు ఈ మధ్యన. స్కూల్కి వెళ్ళాను కదా, వెళ్ళేసరికి అక్కడ పిల్లల్ని బస్సులు ఎక్కించేదాకా అక్కడే ఉన్నాము, అందరం ఉన్నాము. అందరూ ఉండి ఎక్కించేసి వచ్చాము. ఫోర్ థర్టీ అయిపోయింది పిల్లలు వచ్చేసరికి. బాగా ఎంజాయ్ చేశారంటలేండి. మనతో వెళ్ళటం కన్నా పిల్లలతో వెళ్తేనే ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా. సో ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా, ఉప్పు పసుపు వేసేసాను కదా, బాగా మగ్గిపోవాలన్నమాట. నేను ఇక్కడ వీడియోలో అంతసేపు చూపించట్లేదు కానీ మగ్గిపోతే టేస్ట్ వేరే ఉంటుంది, కుక్కర్లో వేసింది వేరే ఉంటుంది. ఈక్వల్గా ఉడుకుతున్నాయి అనమాట ఇలాగా కుక్కర్లో వేయకుండా ఉంటే. కుక్కర్లో వేస్తే ఒకటే విజిల్స్ వేసుకోవాలి. సో దీన్ని పక్కన పెట్టేసాను, ఇలాగా మగ్గుతూ ఉంది. అంతలోపు మా పెద్దోడైతే రాత్రంతా కలవరిస్తూనే ఉన్నాడు, రేపు ఎప్పుడు అవుతుందా ఎప్పుడు అవుతుందని. పొద్దున్నే లేచిపోయాడు. నేనైతే ఒక పది నిమిషాలు బ్రతిమలాడాలి. ఈసారి అయితే వాడంతట వాడే లేచిపోయి అన్నీ సదిరేసుకున్నాడు. ఏమేమి తీసుకురావాలంట, స్టీల్ బాక్స్లో స్నాక్స్, స్టీల్ బాక్స్లో లంచ్, స్టీల్ బాక్స్లో వాటర్ బాటిలు, ఒక ఒక డ్రెస్ అంట కవర్లో కవర్లో డ్రెస్ అమ్మ, ఒక నాప్కిన్, ఇంకోటి వచ్చేసి ఏదో చెప్పాడండి, క్యాప్, ఒక క్యాప్ అంట. ఎండగా ఉంటుంది కదా, క్యాప్ పెట్టుకుని వెళ్ళాలంట అన్నీ చెప్పాడు. అవన్నీ కూడా సర్దుకుని రెడీగా ఉంచుకుంటున్నాడు. నాతో పాటు లేచిపోయాడు. నేను ఫైవ్కి లేచాను కదా, ఫైవ్ థర్టీకి లేచిపోయాడు పాపం. ఈరోజు తొందరగా పడుకోపెట్టేయాలి పిల్లల్ని. సో ఇప్పుడైతే టీ పెడుతున్నానండి. ఈయన లేటుగా లేచారు, అంటే లేటుగా అంటే నేను తొందరగా లేచానులేండి. సో టీ పెట్టేసిన తర్వాత నిన్న నిన్న నైట్ తెచ్చింది కదా, తన చేతే లైనింగ్ తెప్పించేసాను కస్టమర్ చేత, నువ్వే తీసుకురా లైనింగ్, ఇప్పుడు నేను బయటికి వెళ్ళలేనని పిల్లలతోటి తెచ్చింది. ఆరబెట్టేశాను. ఇప్పుడు కట్ చేయాలన్నమాట. కట్ చేసేసి కుట్టేస్తే అప్పుడు ఒక టెన్షన్ తగ్గుతుంది. సో మా వారు ఒక్కటే టీ ఒక్కరే టీ తాగుతారు కాబట్టి ఒక గ్లాసుడు పాలు, చిక్కటి పాలు, ఒక గ్లాసుడు నీళ్ళు వేసుకుంటే వా రెండుసార్లు తాగొచ్చు, టిఫిన్కు ముందు టిఫిన్ తర్వాత. నాకైతే అలవాట్లేదండి.
సో ఇప్పుడైతే ఇది మరిగిపోతూ ఉంటుంది. అయితే కస్టమర్ల బ్లౌజులు ఇలాంటివి వచ్చినప్పుడు నేనైతే మీకోసం ఆలోచిస్తాను. ఈ రకంగా చూసుకుంటే కస్టమర్స్కి బెనిఫిట్ ఎక్కువ అండి మీ వల్ల. నాకన్నా మీకన్నా కస్టమర్స్ మధ్యలో, మీకు నాకు మధ్యలో కస్టమర్స్ బెనిఫిట్ అవుతున్నారన్నమాట. ఎందుకో తెలుసా? మీకోసం ఏదో ఒక మోడల్ బ్లౌజ్ కావాలి, కావాలంటే వాళ్ళని తీసుకురావాలి, లేదంటే మనమన్నా సజెస్ట్ చేయాలి. సో ఒక కొంతమంది ఏముంటారు, మన చాయిస్ అనమాట, నీకు నచ్చింది పెట్టేసి అంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి, మీకు కొంచెం కష్టమైన బ్లౌజు, చాలా అట్రాక్టివ్గా డిజైన్ ఉన్న బ్లౌజ్ని చూపించాలి. సో చూపించాలంటే అలాంటి బ్లౌజ్కి ఖచ్చితంగా బయట అయితే ఫైవ్ హండ్రెడ్, మనమైతే ఫోర్ హండ్రెడ్ తీసుకుంటాం. కానీ వాళ్ళు వాళ్ళకంత చెప్పలేం కదా, మనం పెట్టిన అంత రేట్లో పెడితే వాళ్ళకి ముందే చెప్పాలన్నమాట ఫోర్ హండ్రెడ్ అవుతుంది. వాళ్ళు వచ్చి చెప్పారనుకోండి, నాకు ఈ బ్లౌజ్ కుట్టాలక్క అంటే మనం డిమాండ్ చేయొచ్చు, ఫోర్ హండ్రెడ్ కన్నా తక్కువ ఉండదు, ఇంత పని ఉంటుంది, కట్ వర్క్ ఇవ్వాలి, దానికి పైపింగ్ వేయాలి, ఒక రోజు టైం పడుతుందని. అదే మనం వేసాం అనుకోండి, వాళ్ళకి వాళ్ళకి ఎంత ఇస్తే అంతే తీసుకోవాలన్నమాట, ఎక్కువ తీసుకుంటానికి ఉండదు. ఇప్పుడు బెనిఫిట్ ఎవరికి వస్తున్నట్టు, మీకు నాకు కాకుండా మిడిల్ కస్టమర్కి అనమాట. అలా ఉంటుంది. కానీ అవన్నీ చూసుకోకూడదులేండి, మనం హెల్పింగ్ నేచర్ ఉన్నప్పుడు మనీ కోసం కొంచెం వెనకడిగే వేయాలన్నమాట. సో ఇప్పుడైతే నిన్న కట్ చేసి పెట్టుకున్నాను ఆ మోడల్ బ్లౌజు. ఈరోజు ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయిపోయిన తర్వాత కట్ చేసేసి కుట్టేశాను. ఇంకా మీ దగ్గరికి రావడమే లేటు. అది చాలా జాగ్రత్తగా చెప్పాలండి, వీడియోస్ అనేవి చాలా గందరగోళంగా ఉంది మొత్తం కూడాని. అదంతా దగ్గరగా పెట్టి ఎడిటింగ్ చేసి మీకు అర్థమయ్యేలాగా ఎలా చెప్తే అర్థమవుతుందో నా బ్రెయిన్తో ఆలోచించాలన్నమాట. నేనున్నాను అనుకోండి, నాకు ఎలాగైనా అర్థమైపోతుంది. ఎందుకంటే ఈ మధ్యన అంటే ఇదివరకు వీడియోస్ చూసి చూసి నాకు అలవాటే కదా, నేను ఏ దేంట్లో చూసినా కూడా అలవాటు అయిపోతుంది. కానీ మీకేంటంటే అసలు ఏమీ రానప్పుడు మోడల్ బ్లౌజ్ కుట్టాలంటే ఏ మెథడ్లో కుట్టాలనేదే నేను చెప్తానమాట. సో ఇప్పుడు నేను బాగా ఆలోచించాలి, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అదంతా ఆలోచించి అప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి కొద్దిగా టైం పడుతుందేమో. ఇంకో చింతపండు పులుసు కూడా వేసేస్తున్నాను నేను. సాంబార్ పొడి తెచ్చారు, అది కూడా వేసేయాలి దింపేటప్పుడు. సో ఇదన్నీ పనులు అయ్యేసరికి కరెక్ట్గా ఎయిట్ అయిందండి. ఎయిట్ ఓ క్లాక్ కల్లా వచ్చేయమన్నారంట పిల్లల్ని తీసుకుని. నేను మేము ఎయిట్ ఫిఫ్టీన్కి వెళ్ళాం. చిన్నోడికి పెద్దోడికి కలిసి వస్తుంది టైం అని చెప్పేసి ఇంకా చిన్నోడి లోపల పంపించేసి జయదేవినేమో కారు అంటే బస్సు ఎక్కించేదాకా ఉండి వెయిట్ చేసి అప్పుడు వచ్చాం. ఇంటికి వచ్చేసరికి నైన్ అయింది. నీళ్ళు వాటర్ వస్తాయి ఈరోజు, వాటర్ పట్టేసి ఇల్లంతా క్లీన్ చేసి ఆ బ్లౌజ్ కట్ చేసి, green colour blouse princess cut అని చెప్పాను కదా, అది కట్ చేసి కుట్టి తర్వాత మళ్ళీ మోడల్ బ్లౌజు కుట్టేసి మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చి మధ్యలో ఏడుపులు కదా, ఆ ఏడుపుల్ని అవన్నీ సవరించేసరికి ఇంత టైం అయిందండి. అందుకని ఈరోజు వ్లాగ్ అనేది లేట్ అయింది. సో ఈరోజు ఈవినింగ్ కల్లా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, అలాగే ఈవినింగ్ కల్లా పోస్ట్ చేస్తాను. ఇదండి ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి పిచ్చి పిచ్చిగా కొంచెం చిరాగ్గా కూడా ఉంది.
మోడల్ బ్లౌజ్ కుడితే కొంచెం ఎలాగైనా డిస్టర్బెన్స్ అవుతుందండి. నార్మల్ బ్లౌజ్ అంత ఫాస్ట్గా అవ్వదు, బాగా నీట్ ఫినిషింగ్ రావాలి కదా, అది కూడా కట్ వర్క్ విత్ పైపింగ్ అనమాట. సో టైం పట్టింది, కొంచెం బ్రెయిన్ వాడాలి, అదేవిధంగా ఇంకా మధ్యలో డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అవన్నిటిని దాటుకుంటూ ఇంత టైం అయిందండి ఈ వ్లాగ్ రావడానికి. సో మీకు ఇప్పటికైనా అర్థమైపోయి ఉంటుంది వ్లాగ్ అనేది మార్నింగ్ ఎందుకు రాలేదని. ఒక సిస్టర్ ఆల్రెడీ మెసేజ్ కూడా పెట్టేశారు, మార్నింగ్ ఎందుకు పెట్టలేదక్క, మీ వ్లాగ్ కోసం వెయిట్ చేస్తున్నామని. సో ఇదండి రీజన్ కొంచెం లేటుగా రావడానికి. ఫైనల్గా అయితే మా వాడు ట్రిప్కి వెళ్ళిపోయాడు, ఫుల్ ఎంజాయ్ చేశాడు పిల్లలతోటి. నాకు కూడా ఎంజాయ్మెంట్ అయ్యింది మార్నింగ్ ఐదుకి లేవడం. ఇంకా ఇద్దరు దగ్గర దగ్గర ఉంటే ఇదే ప్రాబ్లం ఏమో, ఒక ఇద్దరు పిల్లలు ఉంటే ఖచ్చితంగా కొట్లాడుకుంటారంటండి, ఆల్రెడీ చెప్తున్నారు. ప్రతి ఇంట్లో ఇదే గోల, అందరు ఇదే అంటాం, ఒకరు వెళ్తుంటే ఇంకొకరు ఏడుస్తున్నారని. ఇంకా మా ఇంట్లో కూడా అలాగే జరిగింది, ఒక యుద్ధం జరిగినట్టు జరిగింది. ఇంకో చపాతీలు ఎప్పుడు నైట్ కాలుస్తాను కదా, ఇప్పుడు వచ్చేసి మార్నింగే కాలుస్తున్నాను. ఒక ఆరు కా ఆరు అయితే చేసి పెడతానండి. మళ్ళీ ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత ఆకలి అంటారు, తింటారు కదా, అందుకని చెప్పేసి. సో ఇదండి ఈరోజు వ్లాగు. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా మా మీలో ఎవరైనా టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ ఒకసారి విజిట్ చేయండి, కుమారి టైలరింగ్ అండ్ వ్లాగ్స్. ఇంకా ఎండ్ టు ఎండ్ ఉంటాయన్నమాట దాంట్లో, ప్రతి బ్లౌజ్కి స్పెషల్ ఛానల్ అనమాట. వేరే ఛానల్స్ అన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, కానీ దీంట్లో మాత్రం స్పెషల్గా బ్లౌజెసే. బ్లౌజెస్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం అన్ని రకాల బ్లౌజెస్ దీంట్లోకి వచ్చేయచ్చు. లేదు మాకు చిన్న చిన్న టిప్స్ కావాలి, ఫ్రాక్స్ కావాలి, లాంగ్ ఫ్రాక్స్ కావాలంటే మనకి ఇంకా ఛానల్స్ ఉన్నాయి కదా, దాన్ని కూడా విజిట్ చేయొచ్చు. నాకు టైం ఒకటే లేదండి, ఇంకా మిగతా ఏమన్నా చెప్తాను. ఎంబ్రాయిడింగ్ వచ్చు, అదేవిధంగా మనకి చిన్న చిన్న అద్దాలు వస్తాయి కదా, ఎలా కుట్టాలో కూడా వచ్చు. మన వర్క్ మనం చేసుకోవచ్చు. మగ్గం వర్క్లో మొత్తం రాకపోయినా మనకి నార్మల్ నీడిల్తోటి ఎలా కుట్టుకోవాలో వచ్చు, కానీ అవన్నీ చేయాలంటే మన వల్ల కాదు. ఏదో ఒక దాని మీద ఉండాలి, రెండు పడవల మీద ప్రయాణం చేయకూడదు అంటారు కదా, ఆ టైప్ అనమాట. నాకు స్టిచ్చింగ్ అంటే ప్యాషన్ కాబట్టి ఇంకా దీని మీద ఎంత కష్టమైనా నాకు కష్టం అనిపించదు, ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఇంకా మగ్గం వర్క్ అంటారు, ఏదో నేర్చుకోవాలి కాబట్టి నేర్చుకున్నాను అప్పుడు లాక్డౌన్ టైంలో టైలరింగ్ నేర్చుకోకముందు. ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ అంతగా ఉండేది కాదు, ఖాళీగా ఉంటాం ఎందుకని నేర్చుకునేదాన్ని. తర్వాత స్టిచ్చింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది, ఇంకా దాని వైపుకి వెళ్ళిపోయిన తర్వాత ఇది వదిలేసాను అనమాట. కానీ వచ్చు, మగ్గం సూదితో వచ్చు, నార్మల్ సూదితో కూడా వచ్చు. కానీ ఇవన్నీ చేయక బయట ఇచ్చేస్తాను నేను. అవన్నీ మనకి ఒక బ్లౌజ్ కుట్టాలంటే రెండు నెలలు పడుతుందండి, బయటకి ఇచ్చేస్తే రెండు రోజులు ఇచ్చేస్తారు. ఇంకా వాళ్ళు కూడా బతకాలి కదా, ఇంకా అన్నీ మనమే చేసుకోవాలంటే కష్టం. నా చపాతీలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇంకా పిల్లల్ని ఇంకా లెగిసారు, వాళ్ళు కూడా కొట్టేసుకుంటున్నారు ఇద్దరుని. ఇంకా నా సాంబార్ రెడీ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి చపాతీలు రెడీ అయిపోయినాయి, చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వీళ్ళకి అక్కడ డ్రాప్ చేసేసి వచ్చేసరికి నైన్ అయింది కదా, ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయేసరికి టెన్ థర్టీ లెవెన్ అయిందండి. లెవెన్ ఓ క్లాక్ అయితే బ్లౌజ్ కట్ చేసి కుట్టేసిన తర్వాత మళ్ళీ ప్లెయిన్ బ్లౌజు అదే మోడల్ బ్లౌజ్ కూడా కుట్టేశాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.